ప్రియమైన సహోదరులారా, ఒక ఇద్దరు స్త్రీలను గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. స్త్రీల మీద వస్తుంది నాకు ఈ మధ్య కోపం ఎక్కువ. ఎందుకంటే బాగుందంటే పోతుంది, అది పెద్ద సమస్య అయింది. అటే పోయి కూర్చొని అటే పోయి అడ్డాలు తిరుగుతున్నారు. వాళ్ళకి ఎంత స్థలం ఏర్పాటు చేసినా ఎందుకు అటే వాళ్ళు ఎవరన్నా చేసి మగవాళ్ళు ఎవరన్నా ఒకరు వచ్చారో చూడండి, ఇటువైపు ఎంత క్రమంగా ఉంటున్నారు. ఎవరైనా ఒక్కరు వచ్చి ఇటువైపునే కూర్చున్నారు, ఆడవాళ్ళు కలిసి కూర్చున్నారు, ఈడ పోయి కూర్చోరన్నారు. అలా భార్యాభర్తలు అయినా కాసేపు కొంచెం దూరంగా ఉంటే ఇద్దరు ఉభయల సమస్య కొంచెం కాసేపు దూరంగా ఉంటే, అది ఉపవాస ప్రార్థనలు కొంచెం దూరంగా ఉంటే మంచిది. హెరోదియా అని ఒక స్త్రీ, హెరోదియా. నేను ఇప్పుడు కొంచెం అవివేకంగా మాట్లాడినా మీరంతా సహించాలి. ఇంకోటి, పరిశుద్ధాత్ముడు చెప్పమంటున్నాడు ఈ విషయాలు మీకు. ఎవరో కొంత జీవితాలు మార్చబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఎవరో మరి నాకు తెలియదు, పరిశుద్ధాత్ముడు తెలుసు. హెరోదియా అనే ఒక స్త్రీని గురించి బైబిల్లో రాసింది. ఆమె తన భర్తని వదిలి తన మర్దితో కాపురం చేస్తున్నట్లుగా బైబిల్లో రాసింది. చాలా నీచమైన సంగతి, చాలా అసహ్యమైన సంగతి. అంతటి నీచమైన దరిద్రమైన బ్రతుకు మరొకటి ఉండదు. That same time ఒక అధిపతి, గవర్నర్ పైలట్ అతని భార్య ఒక ఉత్తరం రాసి పంపించింది గవర్నర్కి. ఏమని రాసి పంపించిందో తెలుసా? చదవండి, చదవండి. మత్తయి సువార్త 27వ అధ్యాయం.
27:19. Matthew's Gospel.
అతడు న్యాయపీఠము మీద కూర్చుండి ఉన్నప్పుడు,
అతడు న్యాయపీఠం మీద కూర్చుని ఉన్నప్పుడు, అతని భార్య,
అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు,
నీతిమంతుని జోలికి పోవద్దు,
ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానం పంపెను.
ఓకే, చూడండి, ఆమె స్త్రీనే, ఈమె స్త్రీనే, కానీ భర్తకి కిరీటంగా ఉన్న స్త్రీ ఉంది, భర్తని మోసం చేసి విచ్చలవిడిగా బ్రతికి పంది ముక్కులో ఉన్న స్త్రీ కూడా ఉంది. వీళ్ళ బైబిల్లోనే రాసిన వీళ్ళ గురించి. ఇంత అసహ్యమైన కార్యాలు బైబిల్లో ఉంటాయంటే ఇంకా కూడా ఉన్నాయి. ఎందుకంటే బైబిల్ అంటే ఉన్నది ఉన్నట్టు రాసేది, ఉన్నది ఉన్నట్టుగానే మనకు తెలియపరిచేది బైబిల్. అందుకే ఇది పరిశుద్ధ గ్రంథం. ఉన్న లేనట్లు లేని ఉన్నట్లు రాసేది కాదు బైబిల్. ఇప్పుడు హిందూ పురాణాలు ఉన్నాయి. హిందూ పురాణాలు ఆ గీత ఈ గీత అని హిందూ సంబంధించిన గ్రంథాలు చాలా ఉన్నాయా? అవన్నీ పుక్కిటి పురాణాలు, అవన్నీ కల్పిత కథలు. ఆ గ్రంథాల గురించి, హిందూ గ్రంథాల గురించి బాగా వినండి. హిందూ గ్రంథాల గురించి వాళ్ళ సంబంధించిన హిందువులు ఆ గ్రంథాల గురించి రీసెర్చ్ చేశారు, పరిశోధనలు జరిపించారు ఆ పుస్తకాల గురించి. ఆ హిందూ రీసెర్చ్ స్కాలర్స్ వాళ్ళు వాళ్ళ పుస్తకాల గురించి ఏం చెప్పారంటే, ఇవన్నీ పుక్కిటి పురాణాలు, అబద్ధాలు, ఒకదానికి ఒకదానికి సంబంధం లేవని చెప్పారు. వాళ్ళు చెప్పారు. వాళ్ళే ఆ మాటలు చెప్తే మనమేం చెప్పాలి ఇప్పుడు? ఆ పుస్తకాల గురించి మనం ఏం చెప్పాలి? వాళ్ళే రీసెర్చ్ చేసి చెప్పారు. దాంట్లో ఒక ప్రాముఖ్యుడు ఉన్నాడు, కాకి ధర్మారావు, పక్కా హిందూ. అతను వాళ్ళ గ్రంథాల గురించి రీసెర్చ్ చేసి ఇది దైవ సంబంధించినవి కావు, ఇవన్నీ తాగుబోతులు కల్పిత కథలు, పుక్కిట పురాణాలు అని చెప్పారు. దానికి సంబంధించిన బుక్కులు కూడా పబ్లిష్ చేశారు. అవి ఎవరు కాదనలేని బుక్స్ అన్నమాట. అవన్నీ మిమ్మల్ని చదవమని చెప్పట్లేదు నేను, దరిద్ర పుస్తకాలు.
ఇప్పుడు హిందూ గ్రంథాల్లో ఉండే రెఫరెన్సులు మీకు నేను చెప్తే మళ్ళీ ఆ పుస్తకాలు కొనుక్కొని చదువుతారు కదండి, ఆ దరిద్రం మీకెందుకు? మనం చదవాల్సింది ఏమిటి? చదవండి, గట్టిగా చెప్పండి. మనం చదవాల్సింది ఏమిటి? నేను ఆ రెఫరెన్సులు చెప్తే మీరు ఆ గ్రంథాల గురించి చదువుతారు కదా, అందుకే నేను చెప్పను. ఎందుకంటే ఈ పుక్కిటి పురాణాలు సత్యాలు కావు, కల్పిత కథలు అని వాళ్ళ కథలు రీసెర్చ్ చేసి చెప్పారు. సాతాను వంచనగా దొరలాడతాడు ఒక్కొక్కళ్ళు, అబద్ధాన్ని సత్యమని నిరూపిస్తాడు. కొందరు అమాయకులు భ్రమపడిపోతారు. సాతాను గాడు ఎప్పుడు, నేను ఒక పుస్తకంలో చదివా, సాతాను గాడు ఎప్పుడు ఒక పాస్టర్ గారిని ఎక్కడ వాడుకుంటాడంటే పుల్పీట్ మీద. సాతాను గాడు ఎక్కువగా వాడుకునేది ఒక పాస్టర్ని ఫుల్ పీట్ మీద వాడుకుంటాడు, మిగతా అప్పుడు వాడుకోడు సరిగా సాతాను గాడు. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. తెల్లగా ఉండేవన్నీ పాలేం కావు, తెల్ల బట్టలు వేసుకున్నంత మాత్రాన భక్తులేం కాదు, దగదగ మెరిసేదంతా బంగారు కాదు, జిల్లెడు పాలు కూడా తెల్లగానే ఉంటాయి, బలు రక్తి పాలు కూడా తెల్లగానే ఉంటాయి. కనుక మనం జాగ్రత్త పడాల. ఒక స్త్రీ భయంకరమైన నీచమైన పనికి తెగించింది. మరొక స్త్రీ తన భర్తకి కబురు పెడుతుంది, అయ్యా ఆ నీతిమంతుడి గురించి, యేసయ్య గురించి జాగ్రత్త, గత రాత్రి నాతో ఆయన మాట్లాడాడు, ఆయన నీతిమంతుడు, నువ్వు వాళ్ళ మాట వీళ్ళ మాట అన్యాయమైన తీర్పు తీరుస్తావేమో, నీ చేతులు కడిగేసుకో, మనకొద్దు ఆ శాపం వద్దు, మనకు ఆ శాపమే వద్దు. ఆమెను గురించి నేను ఒక చరిత్ర చదివాను. ఆమెను గురించి మిస్సెస్ పైలట్ చదివితే, యేసుక్రీస్తు శిలువ తరువాత ఆమె భర్తను వెంట పెట్టుకుని ఇల్లు తిరిగి యేసుక్రీస్తు గురించి ప్రకటించింది. బైబిల్లో లేదు కానీ దానికి సంబంధించిన చారిత్రకమైన పుస్తకంలో ఉంది. ఆ పైలట్ భార్య గత రాత్రి నాతో మాట్లాడి, చూడండి, ఆమె యేసు ప్రభు భక్తురాలు కాదు, ఒక అధికారి భార్య, ఒక ఆఫీసర్ భార్య. ఆమె ప్రవర్తన చాలా జాగ్రత్తగా. శ్రీరామన్ ఇక్కడ లేచి ఆయన్నే ఏం చేస్తున్నావు అని భార్య పిలాతుని ఏం చేస్తాడు రమ్మని ఇక్కడ అని అనలా. చిన్న స్లిప్ రాసి పంపించింది. ప్రైజ్లో చిన్న స్లిప్ ఒకటి రాసి పంపించింది. ఆ విషయమై బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఆయన గత రాత్రి అంతా ఆయన నాతో మాట్లాడాడు, ఆ విషయాలు విన్నాను. ఆయన నీతిమంతుడు. నీతి తప్పుతావేమో, భర్తకు చెప్తుంది చూడండి ఆలోచన, నీతి తప్పుతావేమో, మన కుటుంబానికి శాపం వచ్చేస్తా నా మాటను అని పర్సనల్గా చిన్న ఉత్తరంలో రాసి నలుగురు మధ్యలో చీచా అనలేదు. దుర్మార్గుడు నీ ఏషాలు నాకు తెలియవా అని అనలేదు, భర్తని అనలేదు. తప్ప అనకూడదు అట్లా. నువ్వు ఎంత విమానాలు తోలినా విమానాలు నడిపిస్తున్నారు, ఆటో రాకెట్లోకి వెళ్ళి వస్తారు, ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఎక్కడెక్కడ వస్తున్నారు, కుస్తీలు పడుతున్నారు, బాక్సింగ్లు చేస్తున్నారు, హై జంపులు చేస్తున్నారు, లాంగ్ జంపులు చేస్తున్నారు. వీళ్ళు చేయని జంపులు ఇంకోటి లేవు, అన్ని జంపులు ఉన్నాయి కదా. ఎన్ని చేసినా బైబుల్ ఏముంటుందో తెలుసా? నీ లోకిట నీ భార్య ద్రాక్ష తొట్టు కాదు, ద్రాక్షవల్లి. ద్రాక్షవల్లి అంటే తీగ. ఆమేన్. తీగ నిలబడుతుందండి ఇట్లా? తీగ నిలబడుతుందా? తీగ నిలబడదు. దానికి సపోర్ట్ కావాలి, పందిరి కావాలి. ప్రపంచ బైబిల్ చెప్పే సంగతి చెప్తున్నా నేను. మీలో ఎవరైనా భర్తని డామినేట్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళు ఉంటే నా మాట ఇప్పుడు బాధగానే ఉంది. అయితే భార్య ఉండవలసిన చోటు, కుటుంబంలో తన వ్యవస్థ ఎక్కడా ఏంటి ఆలోచించాలి ఒకసారి. ద్రాక్షవల్లి, ద్రాక్ష మనిషి ఎవరో చూడు, ఎటుపోతుందో చూడు ఆ మనిషి, ఎటుపోతుందో చూడు ఆ మనిషి. అటు పోకపోతే ఇటు.
ఏమిలే, క్రమం తప్పితే అక్రమాలు అవుతాయి. సంఘం అక్రమంగా ప్రవర్తించిందనుకో, ఇక మన విలువను మనమే పోగొట్టుకుంటాం. మనుషులకి చెప్పాలి మీరు. కొంతమంది బుద్ధి ఉందా లేదా నీకు, చెప్పారు కదా ఇప్పుడే, మళ్ళా చేస్తున్నావు ఏంటని చెప్ప అడగాలని. స్త్రీలు ఒప్పుకోకూడదు ఇట్లా అడ్డా తిరిగేవాళ్ళు. చాలా జాగ్రత్తగా చూడాలి. నువ్వు అప్పుడప్పుడు అటు పోయే పని ఆ చివరిలో కూర్చోపోయావని చెప్పాలి ఆలోచన. ఆ స్త్రీ పాత్ర, బైబిల్ చెప్తున్న పాత్ర ఏంటంటే, ఇప్పుడు చెప్పండి, నీవు ద్రాక్షావల్లి అంతే. నీవు ద్రాక్షాల తీగవి. ద్రాక్ష చెట్టు ఎవరో తెలుసా? యేసయ్య. మళ్ళీ యోహాను సువార్తకి వెళ్తాం. యోహాను సువార్తలో ఉంది, నేను ద్రాక్షవల్లిని, నీవెవరివి? నీవు తీగవి. ద్రాక్ష తీగ తనంతట తాను నిలబడలేదు, ఫలించలేదు. ఫలిస్తే అది ధర్మ విరుద్ధం, దేవుని క్రైస్తవ కుటుంబానికి విరుద్ధమైన సంగతి. క్రైస్తవ కుటుంబంలో ఓ స్త్రీ పాత్ర ఏమిటి? క్రైస్తవ కుటుంబంలో భర్త పాత్ర ఏమిటి అనేది మనం గమనించుకోవాలా. గమనించుకున్నప్పుడు మనం వినేది ఏమిటి, మనం గమనించేది ఏమిటంటే, పందిరి ఉండాలి. పందిరి ఉంటేనే తీగ ఫలిస్తుంది. ప్రపంచమంతా ఆరితేరిన స్త్రీ పాత్ర స్త్రీ పాత్రగానే బైబిల్ చెప్తుంది. క్రైస్తవ కుటుంబంలో ఆ పాత్ర అలాగే ఉండాలని సంఘము బోధిస్తుంది. ఆమేన్. యేసు ప్రభు ద్రాక్షాల చెట్టు అయితే మనము ఆయనతో అంటుకట్టబడిన తీగలు. సంఘాన్ని గురించి చెప్తున్నప్పుడు కానీ, ఒక క్రైస్తవ కుటుంబాన్ని గురించి చెప్తున్నప్పుడు కానీ, తీగగానే చెట్టు చెట్టుగానే మనకు అర్థమవుతుంది. గనుక మీ జీవితాలలో ఈ రోజున నిన్నంతా ప్రార్థన చేశారు, నిన్న రాత్రి ఈ రోజంతా ప్రార్థన చేశారు, చాలా మంచిది. మీరందరూ ప్రార్థన చేయడం మంచిదే. కానీ ఏమైనా శుద్ధీకరణ ఏమైనా కలిగి లేదా అని, ఏదన్నా ఒక తీర్మానానికి వచ్చారా లేదా అని ఈ అక్రమ సంబంధాలు మానారా లేదా అని, వాటికి ముగింపు పెట్టిన ఫుల్ స్టాప్ పెట్టున్నారా లేదా అని, మళ్ళీ ఉపవాస ప్రార్థన తర్వాత మళ్ళీ కొనసాగించేదానికి ప్రయత్నం చేస్తున్నారా అని. ఎందుకు ఉపవాస ప్రార్థనకు వచ్చారో ఆ ఉద్దేశం ఏమిటంటే, ఈ రోజున ఈ వాక్యం విన్నప్పుడు వాక్యం చేత ఉదక స్నానం చేయబడి వాక్యం మిమ్మల్ని దర్శిస్తున్నప్పుడు శుద్ధీకరించబట్టకు మీరు తీర్మానం చేసుకోవాలి. ఆమేన్. తీర్మానం చేసుకోవాలా. అక్కడ ఎవరో హేరోదియా అంట, దాని సంగతి మనకెందుకు అని అనుకో, ఆ సంగతులు మనకెందుకు అని అనుకోకూడదు. తీగ తీగగానే, పందిరి పందిరిగానే, చెట్టుగానే ఉండి ఆ క్రైస్తవ స్త్రీ ధర్మాన్ని, దేవుడిచ్చిన ఆ గిఫ్ట్, పరలోకపు పరిపూర్ణమైన గిఫ్ట్, అది దేవుడిచ్చింది కనుక దాన్ని జాగ్రత్త చేసుకోవాలి. మాట్లాడేటప్పుడు, ప్రవర్తనలో.